ఓం నమః శివాయ. నమః సోమాయ రుద్రాయ శంకరాయ మహాత్మనే భక్తిగమ్యాయ భక్తానాం విదుషామాత్మ రూపిణే విదుషామాత్మరూపిణే స్వానుభూతి ప్రసిద్ధాయ నమస్తే సర్వసాక్షిణే నమస్తే సర్వసాక్షిణే. ఓ శంకరా, నువ్వు పార్వతీదేవితో కలిసి ఉన్నావు. భక్తుల దుఃఖాలను పారద్రోలుతావు. నీ యందు సకల జగత్తును కలిగి ఉన్నావు. అటువంటి నువ్వు భక్తికి మాత్రమే లభిస్తావు. జ్ఞానులు నిన్ను ఆత్మస్వరూపుడిగా గుర్తిస్తారు. స్వయం ప్రకాశరూపుడవైన నువ్వు సర్వాన్ని ప్రకాశింపజేస్తూ ఉన్నావు. సర్వానికి సాక్షి అయి ఉన్నావు. అటువంటి పరమేశ్వర, నీకు నమస్కారం. ఓ పశుపతి, నాకు ఏ మంత్రాలు రావు, ధర్మాలు తెలియవు, సంగీత సాహిత్యాలు రావు, మంత్రతంత్రాలు తెలియవు. నాకు నువ్వే గతి. నేను నిన్నే నమ్ముకున్నాను, నన్ను నడిపించు అని పూర్తి శరణాగతుడై ఉండాలి. అప్పుడు స్వామి అటువంటి భక్తుడి బాధ్యతను తీసుకొని నడిపిస్తాడు. పరమేశ్వరుడు పంచముఖాలు ధరించి ఈ లోకాన్ని రక్షిస్తున్నాడు. తత్పురుషమూర్తి అయి తూర్పు దిక్కున నిలిచి కాపాడుతున్నాడు. అఘోరమూర్తి అయి దక్షిణ దిక్కున నిలిచి కాపాడుతున్నాడు. సత్యోజాతమూర్తి అయి పశ్చిమ దిక్కున నిలిచి కాపాడుతున్నాడు. వామదేవమూర్తి అయి ఉత్తర దిక్కున నిలిచి కాపాడుతున్నాడు. ఈశానమూర్తి అయి ఆకాశంలో నిలిచి కాపాడుతున్నాడు. ఈ పంచమూర్తుల ముఖాల నుండే నమశివాయ మంత్రం ఆవిర్భవించింది. కనుక సకల జీవులలోనూ జ్ఞానంగల మానవులు ఈ దివ్య మంత్రాన్ని జపించి తరించాలి. పూర్వం ఊర్ణనాభుడు దేవత ఈ ఉండి కూడా తన జ్ఞానాన్ని వినియోగించుకోలేదు. ఒకనాడు అతడికి